ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సదా సస్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయిబాబా ప్రబోధామృత గ్రంథము నుండి గ్రహించబడిన సాయిబాబా సూక్తులు. సూక్తి: గురువును తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చినట్లు? పిడకలు ఏరుకోవడానికా? సరే, ఈ సూక్తికి వివరణ విందాం. సద్గురువు తారసిల్లడమే మహాభాగ్యం. కానీ అది సఫలమవ్వాలంటే ఆయన యొక్క ప్రాశస్త్యాన్ని గురించి తగు రీతిన సేవించి మనం ఆశ్రయించి అనుసరించాలి. అంటే ఆయన మహిమను గుర్తించి ఆయన పట్ల గురుభావాన్ని పొందగలగాలి. ఇందుకు సరి అయిన శాస్త్రజ్ఞానం, వివేకం చాలా అవసరం. అవి లేకుంటే సద్గురుని సన్నిధి లభించినా ఎందరు ఎలా దానిని నిష్ప్రయోజనం చేసుకుంటారో మనకు తెలుసు. ఆ విషయం సాయి ముఖం నుండి ప్రత్యక్షంగా వింటూ దానిని ఆచరించి సాయి పొందిన మహోన్నత స్థితిని కూడా చూస్తూ ఆయనను అలా ఎవరూ సేవించకపోవటమే చిత్రం. ఎవడు నా శిష్యుడని చెప్పుకోగలిగేది? నా గురువును నేను సేవించినట్లు సేవించగలిగితేనే అలా చెప్పుకోవాలి. అటువంటి వాడు నాకు ఒక్కడు కూడా కనిపించటం లేదు అని సాయి అన్నారు. ఆయన మహిమను అరవై సంవత్సరాల పాటు ప్రత్యక్షంగా చూస్తూ కూడా ఆయనను అలా వ్యక్తులు సేవించలేకపోయారు అంటే ఆయన చరిత్రను పారాయణ చేసి అనుభవాలను వారి మహాసమాధి అనంతరం పొందే మనం ఎంత జాగరూకత వర్తిస్తే లక్ష్యాన్ని సాధించగలమో గుర్తించి నడుచుకోవాలి. అప్పుడే మనం గురువును తెలుసుకోగలిగామని అర్థం. తెలుసుకోలేనప్పుడు ఆయన వద్దకు చేరి కూడా నిష్ప్రయోజనం అవుతుంది. మామిడి పూతలా మనం రాలిపోతాము. గురువును తెలుసుకొని జీవితం పిడకల వేట మాత్రమే అవుతుంది. పిడకలు ఏరుకోవడం అంటే మరణానికి మాత్రమే మన దేహాన్ని సంసిద్ధం చేస్తూ దానిని తదనంతరం దహనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవటం అన్నమాట. జీవితానికి ఒక లక్ష్యము గమ్యము లేని వారందరూ చేసే లౌకిక క్రియలన్నీ శరీరాన్ని వృద్ధాప్యం చెందేదాకా పోషించడం, మరణానంతరం దహనాధికాలు చేయడానికి బిడ్డలను కనడం, అలానే మరలా మరలా జన్మిస్తూ ప్రతి జన్మలోనూ మరణానికి సిద్ధమవడం. సద్గురు సాంగత్యం కలిగి కూడా జనన జీవనాల యొక్క నిజమైన లక్ష్యం మరణరాహిత్యమేనని తెలుసుకొని దానిని పొంద యత్నించని వాడు ఆత్మహంతకుడేనని మన శాస్త్రాలు చెప్పిన వాక్యాలలోని భావాన్ని సాయి ఇలా చెప్పారు. గురువును తెలుసుకుని సేవించని జన్మ పిడకల వేటయే. ఆధ్యాత్మికత లేని జన్మ, గురువు లేని ఆధ్యాత్మ దృష్టి వ్యర్థము. వచ్చే వారం సాయిబాబా వారి మరో సూక్తి, దానికి వివరణతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.